కూరగాయలకు చెప్పలేని ధర. Your time start now. Answer Vasundhara. ఆడలేని బంతి? ఆన్సర్ పూబంతి. హీరోలు కూడా చేయలేని పాత్ర ఏమిటి? ఆన్సర్ వంట పాత్ర. నోటితో చెప్పలేని నిజం ఏమిటి? ఆన్సర్ ఖనిజము. మొక్కకు పూయని మొగ్గలు ఏమిటి? ఆన్సర్ పిల్లి మొగ్గలు. ఆడవారికి దొరికిన వరం ఏమిటి? సవరము. మునులకు ఇష్టమైన కారం? ఓంకారం. టైలర్కి పనికిరాని దారం? ఆన్సర్ మందారం. కారు కాని కారు? ఆన్సర్ షికారు. కర్ర కాని కర్ర? ఆన్సర్ జీలకర్ర. చెట్టు లేని వనము? ఆన్సర్ శ్రావణము. గుడ్డు పెట్టలేని కోడి? ఆన్సర్ పకోడి.